హాయ్ ఫ్రెండ్స్, ప్లెయిన్ బ్లౌజ్ని మగ్గం వర్క్ డిజైన్ లాగా ఇలా మనము నార్మల్ నీడిల్తోటే డిజైన్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా సన్నటి సూదిని తీసుకుని ఆ నీడిల్లోకి ఇలాగా ఒక త్రీ బీడ్స్ని ఎక్కించుకోండి. ఇలా ఎక్కించిన తర్వాత పక్కనే ఒక చిన్న గ్యాప్ ఇచ్చి మనము ఇలా స్టిచ్ చేయాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా పక్క నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఆ చివరి బీట్లోంచి అలా మనము దారాన్ని మళ్ళీ తీసి ఇప్పుడు టూ టూ అంటే ఎక్కువేం అక్కర్లేదన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక త్రీ బీడ్స్ పెట్టాలి, తర్వాత నుంచి టూ బీడ్స్ అయితే సరిపోతుంది. అప్పుడు మళ్ళీ లాస్ట్ బీట్ నుంచి మనము పూస నుంచి ఇలా మనము దారాన్ని తీసి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే మనం ఎంతవరకు సరిపోతుందో గ్యాప్ అయితే ఎక్కువ రాకూడదు. ఈ విధంగానే మొత్తం అంతా స్టిచ్ చేయాలన్నమాట. ఇలా మనము ఏదన్నా ఒక బౌల్లోని వేసుకుని చక్కగా ఫస్ట్ స్టార్టింగే ఒక త్రీ పూసలను పెట్టుకుని ఒక మూడు పూసలను పెట్టుకుని తర్వాత నుంచి రెండు రెండు పూసలు ఎక్కించుకుంటూ లాస్ట్ పూస నుంచి మళ్ళీ దారాన్ని బ్యాక్ తీసి అలా మళ్ళీ అంతా అలా మొత్తం నెక్కకే కాదు హ్యాండ్స్కే కాదు అక్కడక్కడ కూడా వేసుకుంటే చాలా బాగా అయితే వస్తుంది. ట్రై చేయండి. మీకు కనుక ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మనది పాజ్లో పెట్టుకుని మరొకసారి చూడండి, అప్పుడు మనకు బాగా అర్థమవుతుంది. అప్పుడు మీకు క్లియర్గా అనేది బాగా వస్తుంది అనమాట. ఒకసారి చూస్తే రాదు, ట్రై చేయండి. ఇలా ఒకటికి రెండు సార్లు నేర్చుకుంటే గనక ఇలా సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్ని చాలా నీట్గా మగ్గం వర్క్ ఎలా అయితే లుక్ వస్తుందో సేమ్ ఇదే పోస్ వర్క్ తోటి చాలా లుక్ అయితే వస్తుందన్నమాట. మనము మగ్గం వర్క్ ఒకటి పెట్టుకుంటే లాగితే వచ్చేస్తుంది, కానీ ఇది మాత్రం చక్కగా అక్కడక్కడ నాట్స్ వేసుకుంటూ వేసుకుంటే కనుక చాలా బాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ నేను ఇంకా కొంచెం డిజైన్ చేయడం కోసం ఒక త్రీ త్రీ చెప్పున పూసలను పెట్టి ఇలా స్టిచ్ చేస్తున్నాను. మీరు అలా స్టిచ్ చేయండి ప్లెయిన్ బ్లౌజ్ని. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతేకాదు ఫ్రెండ్స్, చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నవి. మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా లేదంటే మీకు ఏమైనా డిజైన్ ఏదైనా కావాలన్నా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు నేర్పించడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి యూస్ఫుల్ వీడియోస్ మాత్రమే మన ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. తప్పకుండా మీకు ఇది నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఇలా నేను అక్కడక్కడ బీడ్స్ అనేది స్టిచ్ చేశాను అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే వచ్చింది ఇది. మీరు ట్రై చేయండి తప్పకుండా.